Welcome to Eha Entertainment. This is Lakshmi. ఇప్పటి వరకు చాలా మంది దర్శకులు చేస్తున్న సినిమాలతో భారీ విజయాలను సాధిస్తున్నారు. సుకుమార్ లాంటి డైరెక్టర్ కూడా పాన్ ఇండియాలో భారీ సక్సెస్లను సాధించారు. ఇక రీసెంట్గా పుష్ప 2 సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. ఇక ఇప్పుడు చేయబోయే సినిమాలతో సూపర్ సక్సెస్ను సాధించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంటెలిజెంట్ డైరెక్టర్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సాధించుకున్న దర్శకుడు సుకుమార్. ఆయన చేసిన ప్రతి సినిమా ఇండస్ట్రీలో మంచి విజయాన్ని సాధిస్తూ ముందుకు దూసుకెళ్తూ ఉంది. NTR సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన నాన్నకు ప్రేమతో సినిమా సూపర్ డూపర్ సక్సెస్ని సాధించింది. అయితే ఈ సినిమా తరువాత వీళ్ళ కాంబోలో మరొక సినిమా రావాల్సి ఉంది. కానీ అనుకోని కారణాల వల్ల ఆ సినిమా పట్టాలైతే ఎక్కలేదు. కారణం ఏదైనా కూడా సుకుమార్ NTR మధ్య చాలా మంచి బాండింగ్ అయితే ఉంది. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో మరొక సినిమా వస్తే చూడాలని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న క్రమంలో NTR కోసం రాసుకున్న కథని సుకుమార్ ప్రస్తుతానికి పక్కన పెట్టేశారంట. ఇక ఫ్యూచర్లో వీళ్ళ కాంబినేషన్లో సినిమా వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ సినిమాలో NTR కు పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం సుకుమార్ రామ్ చరణ్తో సినిమా చేస్తున్నారు కాబట్టి ఈ సినిమా తరువాత NTR ని డైరెక్షన్ చేసే అవకాశాలైతే ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ సినిమా కూడా గ్యాంగ్స్టర్ నేపథ్యంలో తెరకెక్కబోతున్న సినిమా కావటం విశేషం. NTR ఇప్పటి వరకు గ్యాంగ్స్టర్ సినిమా అయితే చేయలేదు కాబట్టి ఈ సినిమా కొత్తగా ఉంటుందని తన అభిమానులు సైతం అనుకుంటున్నారు. మరి వాళ్ళు అనుకునేట్టుగానే ఈ సినిమా పట్టాలెక్కుతోందా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఈ సినిమా కనుక సెట్స్ మీదకి వెళితే భారీ విజయాన్ని సాధించే దిశగా ముందుకు దూసుకెళ్తుందా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి NTR prashanth neel డైరెక్షన్లో సినిమా చేస్తున్నాడు. సుకుమార్ సైతం రామ్ చరణ్తో సినిమా చేయడానికి ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొత్తాన్ని ఫినిష్ చేసే పనుల్లో బిజీగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఎవరికి వారు వాళ్ళ సినిమాల్లో బిజీగా ఉన్నారు. అందరూ ఫ్రీ అయిన తరువాత ఈ సినిమా తెర మీదకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మరి ఏది ఏమైనా కూడా సుకుమార్ లాంటి స్టార్ డైరెక్టర్ ప్రస్తుతం చేస్తున్న సినిమాలతో వరుస సక్సెస్లను సాధించడమే లక్ష్యంగా పెట్టుకొని బరిలోకి దిగుతున్నారు. ఇప్పటికే పుష్ప 2 సినిమా 1850 కోట్ల రూపాయలకు పైనే కలెక్షన్లు రాబట్టిన ఆయన ఇక మీదట చేపట్టిన సినిమాలతో కూడా భారీ విజయాలను అందుకోవడమే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్నట్లు తెలుస్తోంది.